నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Pushpa two benefit షోని సంధ్యా సెవెంటీ ఎంఎంలో ప్రదర్శిస్తున్నప్పుడు ఒక అపశృతి చోటు చేసుకుంది. ఒక మహిళ చనిపోయింది. తన కొడుకు ఇప్పటికీ ఐసీయూలో హాస్పిటల్లో ఉన్నారు. నిజంగా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక రకమైనటువంటి చర్చ కూడా మొదలైంది. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బెనిఫిట్ షోలని రాష్ట్రంలో నిషేధిస్తున్నట్టుగా కూడా అనౌన్స్ చేసింది. ఇది నిజంగా ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతోంది? ఎవరు రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది? మనతో పాటుగా ఉన్నారు ఫిల్మ్ క్రిటిక్ త్రిపురనేని చిట్టి గారు. చిట్టి గారు నమస్కారం అండి.
నమస్తే.
సో ఒక అన్ఫార్చునేట్ థింగ్ జరిగింది, ఒక అపశృతి చోటు చేసుకుంది.
ఎస్,
ఫ్యామిలీ అంతా వెళ్ళింది చూడ్డానికి, అనుకోకుండా తొక్కిసలాట జరిగింది, మహిళ మృతి చెందింది, వాళ్ళ అబ్బాయి హాస్పిటల్లో ఇంకా ఐసీయూలో ఉన్నాడు. ఎవరు బాధ్యులు సార్ దీనికి? నిజంగా అభిమానులు అనాలా, ఎవరు అనాలంటారు దీన్ని?
దీని బాధ్యతలు అని మనం ప్ర- ప్రథమ బాధితులు థియేటర్ మేనేజ్మెంట్ అమ్మ.
ఉమ్.
ఎందుకంటే మేము గతంలో హీరోలు వెళ్ళటం అనేది ప్రతి సినిమాకి హీరో ఆనాడు రామారావు గారి రోజు నుంచి ఈ రోజు దాకా అలవాటే.
ఉమ్.
రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ ఏదో ఒక థియేటర్ సెలెక్ట్ చేసుకుంటారు, ఫ్యా- హీరో ఆర్టిస్టులు వెళ్తారు. ఇది ఆనవాయితీనే. ఎప్పుడు జరగదు. వాళ్ళు జరగటానికి కారణం ఏంటంటే, ఎప్పుడు ఏం చేస్తారంటే టి- టికెట్లు కొన్న వాళ్ళని ముందు పంపించేస్తారు లోపలికి.
ఉమ్.
లోపలికి అందరూ జనాలు వెళ్ళిపోతారు.
ఉమ్.
వెళ్ళిపోయిన తర్వాత ఆర్టిస్టులు ఎంటర్ అవుతారు లోపలికి. బ- బ- జనాలందరూ అక్కడ ఉండగా రారు వాళ్ళు.
సైలెంట్గా లోపలికి వెళ్తారు.
సైలెంట్గా టికెట్ టైటిల్ టైటిల్స్ స్టార్ట్ అయినాక ఎంటర్ అవుతారు లోపలికి. అలా అలా సైలెంట్గా తీసుకొస్తారు. ఎందుకంటే అప్పుడు జనాలంతా లోపలికి వెళ్ళిపోయి ఉంటారు, థియేటర్లో ఉంటారు కనుక.
ఉమ్.
ఆ సిస్టము మరి టోటల్గా ఫెయిల్యూర్ సంధ్యాలో మొన్న. ఇక మేనేజ్మెంట్ తప్పది. ఎందుకంటే టికెట్ కొన్న వాళ్ళందరినీ, వెయ్యి రూపాయలు టికెట్ కొన్న వాళ్ళందరినీ బయటే ఉన్నారు. ఆర్టిస్ట్ వచ్చినాక ఆర్టిస్ట్తో పాటు టికెట్లు కొనని వాళ్ళు ఆయనతో పాటు లోపలికి వెళ్ళిపోయారు. టికెట్లు కొన్నవాళ్ళు కూడా బయట ఆగిపోయారు. సో చాలా టోటల్ మిస్మేనేజ్మెంటు. ఒక ఆర్టిస్ట్ వస్తున్నాడంటే ఆర్టిస్ట్ సడన్గా వచ్చాడు సార్, సడన్గా వచ్చారు సార్ మాకేం తెలీదు అనుకుంటే పర్లేదు.
ఉమ్.
త్రీ అవర్స్ బిఫోర్ నుంచి సద్యాకి వస్తున్నాడు అని సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అయింది బీభత్సంగా ఆ, ప్రచారం జరిగింది.
విపరీతమైన ప్రచారం జరిగింది.
సో వస్తున్నాడు అన్నప్పుడు ప- లోపల వాళ్ళు పంపించేటారు లేదు, పంపించరు ఉంచాలనుకుంటే పోలీసు బెటాలియన్ డబ్బులు కట్టి పోలీసు బెటాలియన్ తెప్పించుకోవాలి. ఆ డబ్బులు కక్కుర్తిపడి పోలీసు బెటాలియన్ తెప్పించి పది మంది పోలీసులు ఏం సరిపోతారు? పది మంది పోలీసులు అంతమంది జనాల మీద ఏం సరిపోతారు? ఆ మాత్రం ఆ ఆలోచన లేకుండా ఆ, సర్దుకోవచ్చు అన్నట్టు వాళ్ళు they kept quiet. Mistake total lies on the first first mistake వాళ్ళ మీద అమ్మ. రెండో మిస్టేకు అర్జున్ తాలూకు పర్సనల్, ఎప్పుడు హీరోలకు పర్సనల్ కూడా ఉంటారు, పర్సనల్ గ్రూప్ ఉంటారు, బౌన్సర్లని పిఏలని ఉంటారు.
బౌన్సర్లని వాళ్ళ సెక్యూరిటీ.
వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందు అక్కడ పరిస్థితి ఏంటి ఎట్లా అని ముందు కనుక్కుంటారు ఆటోమేటిక్గా.
ఉమ్.
కనుక్కుని దాని ప్రకారం మనం అక్కడ ఇప్పుడు వెళ్ళటం రిస్కు, లేదా కొద్దిసేపు ఆగి వెళ్దాం, ఇవన్నీ ఉంటాయి. ఆ ఎంక్వైరీ కూడా జరగల, వాళ్ళ సైడ్ కూడా తప్పు.
ఉమ్.
ఆ ఎంక్వైరీ చేయాల్సిన స్టాఫ్ ఎప్పుడు ప్రతిదానికి చేస్తారు. మామూలుగా రావడానికి, షూటింగ్ రావడానికే ఆ, రావచ్చా, బయలుదేరచ్చా, అక్కడ పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకునే వస్తారు. సో అలాంటి ఎంక్వైరీ ఇక్కడ ఏంటి, రావచ్చా, పరిస్థితి ఏంటి అని ఎంక్వైరీ చేయకుండా వచ్చేసారు.
హ్మ్.
సో ఆ రెండో మిస్టేక్ వాళ్ళ మీద. మూడో మిస్టేకు చెబితే బాగోదు కానీ చెబితే మూడో మిస్టేక్ ఆ పేరెంట్స్ది కూడా ఖచ్చితంగా మూడో మిస్టేకు చెప్తే తప్పు, అంటే ఈ ఈ సమయంలో ఆ మాట చెప్పకూడదు కనుక, కానీ బట్ నిజాయితీగా మాట్లాడుకుంటే వాళ్ళది కూడా తప్పు.
హ్మ్.
అర్ధరాత్రి ఒంటి గంట షోకి ఏంటమ్మా పిల్లాడిని ఏడుగా చిన్న పిల్లాడిని వేసుకుని రావటం ఏంటమ్మా, నువ్వు నేను చేస్తామా పని, మన పిల్లాడు ఎంత మారాన్ చేస్తే మాత్రం నోర్మై అర్ధరాత్రి ఏంటి రేపు చూడొచ్చు అని చెప్పి తిడతా తప్పితే మనం ఆ మారాన్ చేసేయడం తీసుకొచ్చేస్తామా ఏడేళ్ళ పిల్లాడిని, ఎంత తప్పు అది, ఎంత అబాధ్యత అది.
హ్మ్.
సో ఈ అన్నీ కలిసిన మిస్టేక్స్ అమ్మా.
హ్మ్.
దీన్ని allu arjunకి అంటకట్టడం కరెక్ట్ కాదు. Allu Arjun has got his own right. ఒక సిటిజన్కు ఉన్న హక్కు తనకు ఉందో, తన సినిమా తన థియేటర్లో చూసుకుంటున్న హక్కు ఉంది కదా, హక్కు ప్రకారం వచ్చాడు. అదేమి అనైతికము ఇదో కాదు కదా, ఒకరి తనకున్న హక్కు ప్రకారం వచ్చాడు. అది చేయాల్సిన అరేంజ్మెంట్ చేసుకోవాల్సిన వాళ్ళు వాళ్ళు తను చేసుకోడు కదా. ఒక ఆర్టిస్టు పోలీసులు పెట్టండి అవి పెట్టండి తను కాదు కదా చూసుకునేది. తను వస్తున్నాడంటే జనాలు ఎంతమంది వస్తారు ఏంటి, ఆర్గనైజర్స్ ఒక ఫంక్షన్ చేసినా ఒక ప్రోగ్రామ్ చేసినా ఒక థియేటర్ దగ్గర ఆ కన్సర్న్ ఆర్గనైజర్స్ చూసుకుంటారు.
హ్మ్.
కనుక ఆ భరోసాలో ఉంటారు ఎవరైనా సరే. సో ఇక్కడ టోటల్ సంధ్య మేనేజ్మెంటు గతంలో సంధ్య మేనేజ్మెంట్ గతంలో ఎంతోమంది కొత్త కాదు వాళ్ళకి ఆర్టిస్టులు హీరోలు రావటం అని.
అవును.
నేనే వెళ్ళున్నానమ్మా, నేనే కృష్ణగారితో ఈనాడు సినిమాకి అదే సంధ్య థియేటర్లో చూసాం, బాలకృష్ణతోటి వెళ్ళాను, మోహన్ బాబుతో వెళ్ళాను, అనేక సినిమాల్లో మేము హీరోతో పాటు ఫస్ట్ డే షూ రిలీజ్కి వెళ్ళిన రోజులు ఉన్నాయి అదే సంధ్యా థియేటర్లో.
హ్మ్.
మళ్ళీ
కాకుంటే ఇప్పుడు టైం మారింది. ఆ ట్రెండ్ కూడా మారింది. మీరన్నదేమో అప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళుంటారేమో. ఇప్పుడు ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు అని సినిమా రిలీజ్ కంటే ముందు రోజే అర్ధరాత్రులు ఎర్లీ అవర్‌లు పెట్టడం అని.
అది కరెక్టే, షో ప్రీమియర్ షో అవ్వచ్చు, ఫస్ట్ షో అవ్వచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే డబ్బులు.
హ్మ్.
అప్పుడేమో డబ్బులు కాదు, డబ్బులు పెట్టి వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కొని వచ్చిన వాళ్ళు కాదు, మామూలుగా షో వచ్చేవారు. అది సీక్రెట్గా ఖచ్చితంగా ఏ ఏ రోజు కూడా ఇన్నిసార్లు వెళ్ళినా నేను హీరోలతో హీరోతో నాకున్న బంధంతో అంతమంది ఎప్పుడు వెళ్ళినా కూడా ఏ సినిమాకి వెళ్ళినా కూడా టైటిల్ స్టార్ట్ అయినాకే లోపలికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
టైటిల్ స్టార్ట్ అయినాకే. ఈవెన్ రాఖీలో నేను యాక్ట్ చేశాను, నే నన్ను రమ్మన్నారు థియేటర్కి. నేను కూడా నా స్థాయికి కూడా నేను పెద్ద వేగంగా జనాలు ఎగబడతారని కాదు కదా, వెళ్తే ఏదో కొంత పది మందికి అలా వంద మందిలో ఒక పాతిక మంది సార్ సార్ ఫోటో అడగచ్చు, అదే ఎక్కువ మీద పడిపోరు కదా.
హ్మ్.
అలాంటి నన్ను కూడా ఏమిటి ఇన్స్ట్రక్షను, కొంచెం కారులోనే ఉండండి, కారులోనే ఉండండి, మీకు చెప్తాం అప్పుడు లోపలికి రండి అని.
హ్మ్.
అలాగే కారులోనే కూర్చుని జ వాళ్ళ టికెట్లు పంచి జనాలందరూ వెళ్ళిపోయినారు, లోపలికి వెళ్ళాను. అయిపోయినా బయటకు వచ్చేటప్పుడు జనాలు కలవడం, మీద పడటం, ఆ సినిమా చూస్తూ చూస్తూ అవన్నీ మామూలు ఉంటాయి. అంతే. బిఫోరే మేము అక్కడే నుంచున్నాం అనుకోండి, థియేటర్ గొడవ అయ్యేది మా ఆర్టిస్టులు యూనిట్ అక్కడ నుంచుంటే కదా. సో ఇది management of the failure, fatal failure of management అమ్మా. ఒకళ్ళ బాధ్యత మెయిన్ వాళ్ళే వాళ్ళే పోలీసులు పిలిపించుకోవాలి.
హ్మ్.
పోలీసులు ఏమంటారు, మాకు రెండు గంటల ముందే చెప్పారంటారు. మరి పోలీసులు రెండు గంటలలో చెబితే ఎక్కడ సెంటర్ ఆఫ్ సిటీ కదా,
అవును.
సెంటర్ ఆఫ్ సిటీలో రాలేరు, రెండు గంటల్లో పోలీసులు రాలేదా? వాళ్ళు రెండు గంటల ముందే చెప్పారు మాకు, మేము అరేంజ్ చేయలేకపోయాం, మాకు ముందే కనుక వాళ్ళు డబ్బులు కట్టేసి చేసుంటే మేము వచ్చేవాళ్ళం అని పోలీసు కమిషనర్ చెప్తున్నారు.
హ్మ్. అప్పుడు పోలీసులు కూడా కాకుండా పర్సనల్ సెక్యూరిటీ బౌన్సర్లే మళ్ళీ దాన్ని టేక్ ఓవర్ చేసుకున్నారు అనే మాట కూడా వినిపించింది.
అంతేకా పది మంది పోలీసులు ఉన్నారు. పోలీసులు లేకపోయేటప్పటికి బౌన్సర్సే. మరి బౌన్సర్స్ బాధ్యత ఏంటి?
హ్మ్.
వాళ్ళ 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 డ్యూ అంతే, వాళ్ళ డ్యూటీ అది కదా.
హీరోని ప్రొటెక్ట్ చేసుకోవాలి.
వాళ్ళు they are paid for it, they are their duty is that. ఆ ప్రొటెక్ట్ చేసుకుంటంలో మీదకి వస్తున్న వాళ్ళు తోసేస్తూ వాళ్ళు వెళ్ళిపోవాలి, వాళ్ళు వెళ్తున్నారు. ఈ తోపుల్లో పక్కకు తోయటంలో ఈ అమ్మాయి అక్కడ నుంచున్నది, ఈ అమ్మాయి పిల్లాడిని వేసుకుని దాని మీద ఆ తోపులో ఈ అమ్మాయి ఎవరో పడి మీద పడి వాళ్ళు తొక్కుంటూ వెళ్ళిపోయారు.
హ్మ్.
సో ఇది బన్నీకి కూడా తెలియదు పాపం, తర్వాత కానీ తెలుసు కానీ ముందు తెలీదు ఏం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే జరగగానే హాస్పిటల్ తీసుకెళ్ళారు. సో ఏదో తొక్కిసలాట ఎవరు హాస్పిటల్ తీసుకెళ్ళారు అనుకున్నా అన్నారు అంతే. చనిపోయిందని తర్వాత విషయం. ఫస్ట్ అక్కడ స్పాట్లో జరిగింది అవగానే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. మామూలుగా తొక్కిసలాట్లో ఎవరో ఒకరు కొంచెం మూత పోయేవాళ్ళు, లేకపోతే ఏదో చిన్న దెబ్బ తగిలిన వాళ్ళు ఉంటారు, హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పారు. అదే ఇన్ఫర్మేషన్ అప్పుడు, ఇమీడియట్ ఇన్ఫర్మేషన్.
హ్మ్.
తర్వాత అయ్యినాక కానీ ఆయన బన్నీకి తెలియదు అది.
అవును.
సో బన్నీని బ్లేమ్ చేయడం కానీ బన్నీని తప్పు చేయడం కానీ నేను అంగీకరిస్తున్నాను. అది ఒక హీరోని తప్పు పట్టడం కాదు. హీరో జనాలు వస్తారనేది యాజమాన్యానికి తెలియాలి.
యాహ్!
తెలీదు, మాకు తెలియదండి బన్నీ వస్తే ఇంతమంది వస్తారని మాకు తెలియదంటే అంతకన్నా హాస్యాస్పదమైన కమెంట్ ఇంకోటి ఉండదు కదా.
ఈ మధ్య కాలంలో విపరీతంగా ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు అనేవి పెరిగాయి. దానికోసం గవర్నమెంట్లను కన్సల్ట్ చేయడం, వాళ్ళు కూడా ఒక జీవో ఇవ్వడం, మీ టికెట్ల రేట్ పెంచుకోవచ్చని ఒక స్పెషల్ షోస్ పెట్టడం, మనం ఇంతకుముందు వినన్నట్టుగా పొద్దున నాలుగింటికే షోస్ అనేవి కూడా స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ చూసిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము బెనిఫిట్ షోలకి అనుమతి ఇవ్వము అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అనౌన్స్మెంట్ చేసింది.
ఇప్పుడు అంటాం కన్నా అంద ఇప్పటికైనా బెటర్ లేట్ దాన్ నెవర్ అని ఇప్పటికైనా అందగాని తెలంగాణ మేము మొదటి నుంచి ఈ విషయానికి వ్యతిరేకంగా అనేక సార్లు కోర్టులో కేసులు వేసిన వాళ్ళు కూడా ఉన్నారమ్మా ఈ విషయం మీద.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బెనిఫిట్ షో అనేది ఒక దందా. ఇది అంటే బ్లాక్లో టికెట్ అమ్మితేనేమో పట్టుకుని జైలు వేస్తారా, అదే బ్లాక్లో అమ్ముకోండి మీరు టికెట్లు.
హ్మ్.
ఇదేంటి బ్లాక్లో అమ్ముకోవటం కాకండి, నూట యాభై రూపాయలు వెయ్యి రూపాయలకి పది పన్నెండు వందలకి ఎనిమిది వందలకి అమ్ముకోమని పర్మిషన్ ఇవ్వటంలో బ్లా అంటే బ్లాక్లో అమ్ముకోవటాన్ని లీగలైజ్ చేస్తున్నారా?
హ్మ్.
ఆ బ్లాక్లో అమ్మిన వెయ్యి రూపాయలకి అమ్ముకుంటే దాంట్లో ట్యాక్స్ గవర్నమెంట్కి వస్తుందా? లేదు.
హ్మ్.
ఆ నూట యాభై రూపాయల టికెట్లో వచ్చే పర్సంటేజే వస్తుంది, ట్యాక్స్ ఎంత ఉందో అంతే వస్తుంది. కానీ ఈ మిగతాది బ్లాకు బ్లాక్లో అమ్మేసి దందా చేయటమే. ఇది వద్దు, దీని ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇదే pushpa వన్ రిలీజ్ అయింది. ఎప్పుడు రిలీజ్ అయింది? అప్పుడు ఈ బెనిఫిషియల్ లేవు, క్యాన్సిల్ చేశారు, అప్పుడు ఇవ్వలేదు బెనిఫిషియల్స్ గవర్నమెంట్. మామూలు రేట్లు రేట్లు పెంచనివ్వలేదు, మామూలు రేటు బ్రహ్మాండంగా ఆడింది కదా అఖండ సినిమా.
హ్మ్.
ఈ సినిమా పాండమిక్లో రిలీజ్ అయ్యి మామూలు రేట్లతోటి ఎలాంటి స్పె బెనిఫిషియల్ స్పెషల్ షోలు లేకుండా బ్రహ్మాండంగా రెండు హిట్ పెద్ద మంచి కలెక్షన్ చేసుకున్నాయి కదా. అదే నేను ఇంతకు ముందు కూడా వీళ్ళ రిక్వెస్ట్ కూడా మేము పెట్టింది అదే, మీరు మీ సినిమా పాత సినిమా ఇంతకుముందు పార్ట్ వన్ బ్రహ్మాండంగా ఆడింది, ఏ రేట్లో ఆడింది?
హ్మ్.
ఈ రేట్లో కాదు కదా, మామూలు రేట్లోనే బ్రహ్మాండం కలెక్ట్ చేసింది కదా, మీరు మామూలు రేట్లోనే ఆడించండి. సరే వన్ వీక్కి వంద కోట్లు సినిమాకి వంద కోట్లు సినిమాకి మాత్రమే ఖర్చు పెట్టిన దానికి రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తున్నామని గవర్నమెంట్. అది ఏమి రేట్లు పెంచుకుంటాం? థియేటర్లో ఫస్ట్ వీక్ వన్ వీక్ వరకు రెండు వందల రూపాయల టికెట్ రెండు వందల యాభై, నూట యాభై రూపాయల టికెట్ రెండు వందలు, అలా యాభై రూపాయలు డెబ్బై రూపాయలు పెంచుకుంటానికి పర్మిషన్ మొదటి వన్ వీక్ వరకు థియేటర్లోనే.
అవును.
స్పెషల్ షోలు వేసి వెయ్యి రూపాయలు అయ్యి క్యాన్సిల్, మళ్ళీ కొత్తగా మొదలెట్టారు.
హ్మ్.
అది గతంలో ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా స్పెషల్ షోకి పర్మిషన్ ఇవ్వాలి, దాంతో ఇవ్వకపోతే తమిళ తెలంగాణను ఇవ్వాలి. ఇప్పుడు స్పెషల్ షోలకి ఇస్తున్నారు. ఇది ఇవ్వటం వల్ల ఏంటంటే బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుంది.
హ్మ్.
అంటే ఏమిటి, భయపడిన వాడే, ఒక సినిమాకి భయపడిన వాడే తన సినిమా ఎలా ఉంటుంది, ప్రజలు ఆదరిస్తారని నమ్మకము, కాన్ఫిడెన్సు, మంచి సినిమా తీసామన్నవాడు చేయడు ఈ పని. భయపడేవాడు మూడు రోజుల తర్వాత మన సినిమా ఏమైపోతుందో, నాలుగు రోజుల తర్వాత మన సినిమా పడుకుంటుందేమో, కనుక ఈ లోపలే పిండుకోవాలి, ఎంత పిండుకోవాలి ఎంత పిండుకోవాలి అని ఆదుర్దా పడేవాడు సినిమా తన సినిమాని గురించి తను భయపడే భయపడేవాళ్ళే ఆ పనులు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు చేయరు. అది ఈ ఈ దీనివల్ల ఏం జరిగిందంటే ఇండస్ట్రీ ఎంత నష్టపోయిందంటే మన గతంలో ఈ బెనిఫిట్ షోల వల్ల బోగస్ హీరోయిజం, ఒక్కొక్కడు ప్రతి ఒక్కటి బెనిఫిట్ షోలు వేసేసుకుని hundred crore ఇంత కలెక్ట్ అయిందని చెప్పి ఒక బోగస్ స్టామినా, వీళ్ళ స్టామినా ఇంత అన్నట్టు బోగస్ స్టామినా ఎస్టాబ్లిష్ చేసుకుని ప్రతి ఒక్కడు కోట్లు కోట్లు అడిగాడు.
Hundred crore club, thousand crore club. హ్మ్. హ్మ్.
ఇవాడు ఇవాళ అడగమండి, ఇవాళ ఎందుకు అడగడం? మీ ఒరిజినల్ స్టామినా ఏంటో మామూలు రేట్లో రిలీజ్ అయితే తెలిసిపోతుంది బెనిఫిషియల్ లేకపోయినప్పుడు. ఇవాళ ఎందుకు అడగలేకపోతున్నారు? మళ్ళీ ఆ దందాకు అవకాశం ఇస్తున్నారు బెనిఫిషియల్ పెట్టడం వల్ల.
హ్మ్.
బెనిఫిషియల్ పెట్టడం వల్ల ఏంటి, ఫస్ట్ ఐదు రోజులు ఇంత ఇంత కలెక్షన్ చూపించేస్తారు, ఈ డబ్బులన్నీ లెక్క పెట్టి ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అమ్మో ఈ స్టార్కి ఈ హీరోకి ఎంత స్టామినా ఉందన్నమాట మనం అనుకుని ఎవడో పోతాడు, వాడికి పది కోట్లు పదిహేను కోట్లు, వాడి వర్త్ రెండు కోట్లకు కూడా ఉండదు, వాడి సినిమా ఇరవై కోట్లకు కూడా అమ్మదు, కానీ వాడికి పది కోట్లు రెమ్యునరేషన్ ఇస్తారు.
హ్మ్.
అలాగే దరిద్రం అయిపోయింది ఇండస్ట్రీ. ఆ బోగస్ స్టామినా, బోగస్ స్టార్డమ్ చూపించుకుని మోసం చే మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ అది స్ట్రీ స్ట్రీమ్ లైన్ అవుతుంది. ఈ బెనిఫిషియల్ ఈ గొడవలు లేకపోవడంతో ఎవడు స్ట్రెంగ్త్ ఏంటో సినిమాలో తెలిసిపోతుంది, ఎవడు స్ట్రెంగ్త్, ఎవడు ఒరిజినల్ స్టామినా ఏంటి ఒక్కొక్కరు హీరోని బట్టి తెలిసిపోతుంది.
హ్మ్.
సో దాన్ని బట్టి బిజినెస్ జరుగుతుంది, దాన్ని బట్టి cost of production ఉంటుంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ బ్రేక్ చేసేలాగా ఈ బెనిఫిషియల్ అలౌ చేశారు. ఏమైనా whatever it may be, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు at least better late than never. ఇప్పుడైనా government no more benefit shows, no more special shows అని చెప్పి అనటం మంచి పని.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఇదైంది, రేపు రామ్ చరణ్ ఉంది, బాలయ్యది ఉంది, మళ్ళీ బాబు ఈ అప్పుడు మళ్ళీ ఈ దందా విపరీతం అయిపోద్ది కదమ్మా.
హ్మ్. హ్మ్.
అది లే లేదు అని బ్యాన్ చేయటం చాలా మంచి పని చేశారు.
ఇప్పుడు టికెట్ల రేట్లు పెంచకూడదు, వద్దు మీరు వీటిని ఆపేసేయండి అంటూ కొంతమంది కోర్టు దాకా కూడా వెళ్లారు. హైకోర్టుకు వెళ్ళిన వాళ్ళున్నారు. కాకుంటే దాన్ని కొంచెం వాయిదా వేసింది కోర్టు అనేది. అది ఇంకా స్టిల్ పెండింగ్‌లో ఉంది. సో, రేట్లు పెంచుకోవడం ఒకవైపు అయితే, బెనిఫిట్ షోస్ అనేది పెట్టుకోవడం ఇవన్నీ నిజంగా మంచి జరుగుతుందంటారా? లేకుంటే ఇప్పుడు ఇప్పుడు నిర్మాతలు నిర్మాతలు చేసేటువంటి ఒక వాదన ఉంది.
మంచి అనే
హై బడ్జెట్ మూవీస్ మేము తీస్తున్నాం కాబట్టి, సో దానికోసమని మా బడ్జెట్ కావచ్చు, మా చిత్రీకరణ కావచ్చు, మా క్వాలిటీ కోసం కావచ్చు.
అమ్మ, నేను ఇదే లాజిక్ నేను అడుగుతానమ్మా. హై బడ్జెట్ తీశాను కనుక నాకు రేట్లు పెంచుకుంటానికి అవకాశం ఇవ్వమని అంటున్నారు కదా, నేను లో బడ్జెట్లో తీశాను, నాకు తగ్గిస్తారా?
హ్మ్. హ్మ్.
తగ్గించండి, నేను లో బడ్జెట్లో తీస్తాను, చక్కగా మంచి బడ్జెట్లో మంచి సినిమా తీస్తాను నేను, నా సినిమాకి ఇవ్వండి, తగ్గించి ఇవ్వండి, ఇస్తారా? ఇవ్వగలరా? అది ఏమి లాజిక్ అని? మేము ఖర్చు పెట్టే ఖర్చు ఎవడుకోరు. నేను ఏమైనా ఖర్చు పెట్టమని ప్రేక్షకులు కోరారా?
హ్మ్.
నేను ఖర్చు పెట్టిన అయినా ఖర్చు పెట్టు, తగలబెట్టు నువ్వు కోరారా? నువ్వు తీసావు, నీ టేస్ట్కి తీసావు, నీ యొక్క దీ స్టోరీ డిమాండ్ని బట్టి తీసావు, లేకపోతే నీ హీరో డిమాండ్ని బట్టి తీసావు, నువ్వు తీసావు.
హ్మ్.
తీసేసి ప్రజల మీద పడతారంటే ఎట్టా? బూస్టప్ ఆఫ్ ఫాల్స్ స్టామినా అని ఎక్స్పెక్ట్ చేసి సినిమా అనేదమ్మా ఎవ్వరికీ ప్రయోజనం లేదు. ఈ డబ్బు ఎక్స్ట్రా పెంచడం వల్ల ఎవ్వరికీ ప్రయోజనం లేదు.
హ్మ్.
వీళ్ళు రేట్లు కానీ, రేట్లకు వెళ్ళే డబ్బు దాంట్లో ట్యాక్స్ కానీ గవర్నమెంట్కి వెళ్ళదు. ఓన్లీ ఈ ఈ ప్రొడ్యూసర్స్. అంటే నేను ఎవడు ఖర్చు పెట్టమన్నాడు? నేను ఖర్చు పెట్టమన్నానా? నువ్వు ఖర్చు పెట్టావు అని చెప్పి నువ్వు అడిగితే, నేను తక్కువ పెట్టాను నన్ను తగ్గించమని అడిగితే కుదురుతుంది?
హ్మ్.
అది ఏమన్నా లాజిక్ ఏనాది? కాదు కదా.
హ్మ్.
నేను ఖర్చు పెట్టి, నువ్వు ఖర్చు పెట్టావు, ఖర్చు పెట్టినప్పుడు నువ్వు రిలీజ్ చేసుకో, నెంబర్ ఆఫ్ థియేటర్ చేసుకుంటున్నావు దానికోసమే. నెంబర్ ఆఫ్ థియేటర్ నువ్వు ఒక కలెక్షన్ రావాలని చెప్పి వెయ్యి థియేటర్లు చేసుకుంటున్నావు, ఎనిమిది వందల థియేటర్లు చేసుకో. నీ సినిమా బాగుంటే దమ్ముంటే ఆడుద్ది. దమ్మున్న సినిమాలు ఆడలేదా, మామూలు రేట్లో ఆడలేదు. అందుకని పుష్ప సాక్ష్యాలు, పుష్ప ఏంటి, పుష్ప వన్ ఏంటి, అఖండ ఏంటి, ఇవన్నీ సాక్ష్యాలు.
హ్మ్.
మామూలు రేట్లోనే బ్రహ్మాండమైన కలెక్షన్ చేసేది. ఒక్కొక్కటి ఐదైదు సార్లు చూశారు జనాలు, ఒక్కొక్క ఒక్కొక్క ప్రేక్షకుడు ఐదు సార్లు ఆరు సార్లు చూశారు. సో అలా అలా సినిమా అంటే చూస్తారు, మీ కలెక్షన్ మీకు వస్తుంది.
హ్మ్.
అందుకని మేము వస్తుందో రాదో, మేము డబ్బు ఖర్చు పెట్టాం కానీ మంచి సినిమా తీసామో లేదో మాకే గ్యారంటీ లేదు. మా సినిమాని ఆడియన్స్ నెత్తిన పెట్టుకుంటారో బొంద పెడతారో మాకు తెలియదు, కనుక మేము ముందు పీ పీ పిండేసుకుంటాం మీ దగ్గర అంటే ఎట్లది? Is it a logic?
హ్మ్.
Is it a sensible argument?
చాలా
సో ఇక్కడ ఇక్కడ ఇంకొక ఇష్యూ కూడా కనిపించింది. పీవీఆర్ సినిమాస్కి సంబంధించి ఈ సినిమాను మేము ప్రదర్శించట్లేదు కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇక్కడ కూడా షేర్లలో తేడా వచ్చింది అనే మాట కూడా వినిపించింది. నిజ హ్మ్.
షేర్లలో తేడానే కాదమ్మా, ఇది నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎంతవరకు కరెక్ట్ మోస్ట్ ప్రాబ్లం నాకు తెలుసు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎగ్జిబిటర్స్ నుంచి అందరు ఎగ్జిబిటర్స్ ప్రతి ఎగ్జిబిటర్ అడ్వాన్స్లు అడుగుతున్నారు, ముందు డబ్బులు ఇవ్వండి అని.
హ్మ్.
మామూలుగా ఎగ్జిబిటర్స్ డిస్ట్రిబ్యూటర్స్కి అడ్వాన్స్ ఇస్తారు, ఆ డిస్ట్రిబ్యూటర్స్ వచ్చి మన దగ్గర కొంటారు. ఇప్పుడు వీళ్ళు కొన్ని స్ట్రైట్గా వీళ్ళే రిలీజ్ చేయడంతో వీళ్ళు ఏం చేస్తున్నారు, మాకు డబ్బులు ఇవ్వండి అడ్వాన్సులు ఇవ్వండి అంటున్నారు.
హ్మ్.
అడ్వాన్స్ హై లెవెల్లో అడుగుతున్నారు. సో అడ్వాన్స్ అంత హై లెవెల్లో ఇచ్చి సినిమాలు తెచ్చుకునే పరిస్థితి ఐమాక్స్కి కానీ పీవీఆర్ కానీ ఉండదు. వాళ్ళకి వాళ్ళ థియేటర్లు వాళ్ళ థియేటర్కి జనాలు వస్తారు, వచ్చి సినిమా చూడాలని థియేటర్లు వాళ్ళ జనాలు సింగిల్ థియేటర్ల కన్నా వీటికి వెళ్తున్నారు. కనుక వాళ్ళు మా మీకు అంతంత ఎక్స్ట్రాలు ఇచ్చి అంత ఎగబడి కొనుక్కోవాల్సిన కర్మ మాకు లేదన్నట్టు. అందులో ప్రసాద్ గారు, ప్రసాద్ ఆయన రమేష్ గారు ఆయన చాలా జెంటిల్మెన్, చాలా స్టాండర్డ్ మనిషి. ఇలాగంతా ఈ ఇలాంటి బేరాలకు ఆయన వంగడు, కేరే జాట్ సారీ అనేస్తాడు.
హ్మ్.
అట్లాగూ వీళ్ళు అడ్వాన్స్ విపరీతంగా అడగటము, ఆ అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళకి థియేటర్లు ఇవ్వటము, దాంతో వాళ్ళు ఏమన్నారు మామూలు రొటీన్ పర్సన్ వాళ్ళు ఎంత అంటే రిలీజు రిలీజ్ అయినాక ఇమీడియట్ జెన్యున్గా ఉంటుంది.
హ్మ్.
ప్రసాద్ ల్యాబ్ అంతా, ప్రసాద్ ఐమాక్స్ అంతా జెన్యున్గా టక్కన అయిందా ఫట్ ఆ వన్ వీక్లో క్లీన్ సెటిల్మెంట్, ఎప్పటికప్పుడు పెండింగ్లు ఉండవు.
యాహ్!
కనుక వాళ్ళు మాది క్లీన్గా వైట్ పేపర్ లాగా ఉంటుంది కనుక మీరు వేసుకోండి తీసుకోండి, అంతే తప్పితే మీకు ముందు ఇచ్చి చేసుకోవాల్సిన కర్మ మాకు లేదు అంటారు వాళ్ళు.
హ్మ్. యాహ్! సో ఇప్పుడు బెనిఫిట్ షోస్ మాత్రం రద్దు చేశారు తప్ప ఫర్దర్‌గా రిలీజ్ అయ్యేటువంటి ఇలాంటి భారీ బడ్జెట్ సినిమాలకి టికెట్ల రేటు పెంపుదల ఉండదు. అలాంటి స్టేట్మెంట్ అయితే ఏం రాలేదు కదా!
అంటే ఉన్న జీవో ఉంది కదమ్మా, జీవోని రివోక్ చేయాలి మళ్ళీ.
ఓ హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జీవో ఉంది, ఇక్కడ జీవో ఉంది.
ఇదే కాదు మిగతా వచ్చే రాబోయే సినిమాలకు కూడా.
రాబోయే సినిమాలు కూడా అదే, రాబోయే సినిమాలకి ఓల్డ్ జీవో ఒకటి ఉంది.
హ్మ్.
ఆ జీవో ప్రకారం ఏంటంటే వంద కోట్లు సినిమాకి మాత్రమే ఖర్చు పెట్టిన సినిమా, నువ్వు మూడు వందల కోట్లు అవ్వచ్చు, ఐదు బడ్జెట్లో ఎంత బడ్జెట్ అని నువ్వు చెప్పచ్చు, కానీ వంద కోట్లు సినిమాకే ఖర్చు పెట్టామనే డీటెయిల్స్ అంటే కెమెరామెన్, హీరో, హీరోయిన్ రెమ్యునరేషన్ లేకుండా సినిమాకే ఖర్చు పెట్టినదైతే మీరు అది ప్రూవ్ చేస్తే మా దగ్గర మీరు రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తాం.
ఉంటే ఆ బడ్జెట్ ఉంటే రెమ్యునరేషన్‌లు కాకుండా.
One week ten days, one week two weeks లేదా టెన్ డేస్కు రేట్లు పెంచుకోవటానికి.
హ్మ్.
ఏది ఇలా కాదు, అడ్డదిడ్డంగా కాదు.
హ్మ్.
థియేటర్ దగ్గర రెండు వందలు ఉంది, ఒక వంద రూపాయలు పెంచుకుంటారు, నూట యాభైది ఒక యాభై రూపాయలు పెంచుకుంటారు. అలా సింగిల్ థియేటర్లో డెబ్బై రూపాయల టికెట్ వంద రూపాయలు ఉంటుంది. ఇలా పెంచుకోవడానికి అవకాశం ఇస్తారు అంతే. అది ఒప్పుకున్నారు గవర్నమెంట్, ఆ జీవో ఉంది. ఇప్పుడు అది కూడా క్యాన్సిల్ చేయాలంటే మళ్ళీ కొత్త జీవో రావాలనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానివల్ల నష్టం లేదమ్మా. సరే ఏదో ఏడు మేము ఖర్చు పెట్టామంటున్నారు, ఓకే, ఒక వారం రోజు ఒక ముప్పై రూపాయలు యాభై రూపాయలు పెంచుకుంటే చూసేవాళ్ళు. ఇప్పుడు రెండు వందల యాభైని మూడు వందలు, రెండు వందల టికెట్ని మూడు వందలు అన్నారు కొమ్మ కొనుక్కు ఏదో వంద రూపాయలు ఓకే, క్రేజ్ ఉన్న సినిమాని ముందే చూడాలి.
అవును.
వెయ్యి రూపాయలు అంటే కదా సమస్య, వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు అంటే కదా దోచుకుంటాం అనేది.
అవును.
ఇది అంటే సరే, ఇది ఇది కూడా మేము అబ్జెక్ట్ చేసాం. అసలు ఎందుకు పెంచాలి, పెంచితే చిన్న సినిమాలకు తగ్గిస్తారా అని అప్పటి నుంచి మా లాజిక్ అదే.
హ్మ్.
మీరు నేను చిన్న సినిమా తీశాను, నేను గెలుపు అని సినిమా తీశాను, లడ్డు బాబు అని సినిమా తీశాను, నా లడ్డు బాబుకి తగ్గిస్తారా మీరు? నువ్వు రెండు వందలు రెండు వందల రూపాయల టికెట్ నాకు నూట యాభై రూపాయలకి చేయండి, నాకు ఇంకా ఆడియన్స్ ఎక్కువ వస్తారు కదా.
ఎంకరేజ్ చేయాలి కదా! హ్మ్. యాహ్!
అది మీకు మాత్రం చెయ్యి వాళ్ళకి చేస్తామంటే ఎట్లా అది? సో అవన్నీ ఉన్నాయి, కాంట్రడిక్షన్స్ ఉన్నాయి, బట్ ఏదో జరుగుతుంది అంతవరకు. మరీ దందా కాకుండా బ్లాక్ బ్లాక్లో బ్లాక్ మార్కెటింగ్ చేయకుండా జరుగుతుంది, దాంతవరకు ఓకే. అది కూడా మేము అబ్జెక్ట్ చేస్తున్నాం, కోర్టులో ఉంది. అది కూడా రేపు కోర్టులో కేసు వచ్చేదాకా పదిహేడు విచారణ ఉంది.
హ్మ్.
ఆయన కోర్టులో జడ్జి చాలా ఇవన్నీ చాలా దీని గురించి ఈ దందాని గురించి నాకు చాలా తెలుసు, మీకు పదిహేడు తారీఖు సౌకర్యంగా అన్నీ అన్నీ నేను చేస్తా అన్నాడు. ఆయన అంటలోనే చాలా ఆయన దాని మీద చాలా అవగాహన ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఇది ఏంటి, ఏం కూడా ఏం జరుగుతుంది ఇక్కడ, బెనిఫిట్ షోలు ఈ షోలు అని చెప్పి రేట్లు పెంచటాలు, దీనిలో ఏమి దందా జరుగుతుంది, ఎవరికి ప్రయోజనం జరుగుతుంది, ఎవరు దీంట్లో బెనిఫిషియర్స్ ఎవరు, ఆ ప్రేక్షకులు బెనిఫిషియర్స్ కాదు, గవర్నమెంట్ బెనిఫిషియర్ కాదు, ఎవరు బెనిఫిషియర్ వీళ్ళు, ఎవరు ఎవరికి పోతుంది, ఇవన్నీ మాట్లాడతాను అన్నాడు ఆయన.
ఈ డబ్బంతా ఎవరికి పోతోంది? ఎవరికి చెందుతోంది?
ఇవన్నీ వివరంగా పదిహేడు తారీఖు అన్నీ I will look into all this affairs అన్నాడు.
హ్మ్.
అంటే ఆయన చాలా విషయం ఫుల్ నాలెడ్జ్లో ఉన్నాడు.
యాహ్!
సో వస్తుంది.